ప్రస్తుతం అందరినీ ఆందోళనకు గురిచేస్తున్న విషయం Bird Flu. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ వైరస్ కలకలం రేపుతోంది. కొన్ని రోజులుగా ఏపీలోని telangana లో పలు ప్రాంతాల్లో కోళ్ల మరణాలు పెరిగాయి. ఈ మరణాలకు బర్డ్ ఫ్లూనే కారణమని అధికారికంగా ప్రకటించారు. దీంతో కోళ్లను, గుడ్లను పూడ్చిపెట్టి పక్క ఉన్న ప్రాంతాల్లో రెడ్ జోన్ ప్రకటించారు. ఇక Bird Flu కారణంగా చికెన్, గుడ్ల ధరలు పడిపోయాయి. మరోవైపు చికెన్, కోడిగుడ్లు తినాలా వద్దా అనే సందేహాలు మాంసాహార ప్రియులను వెంటాడుతూ ఉన్నాయి. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ లక్ష్మణ్ గారు అందిస్తారు. లక్ష్మణ్ గారు, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో Bird Flu ఒక సంచలనమే రేపుతోందండి. అంటే ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న వైరసే, ఎప్పటికప్పుడు దీని నివారణ మార్గాలని ఎందుకు విస్మరిస్తున్నారండి?
అంటే ఒకటి, ఈ యొక్క కోళ్ళ ఫారాలు పెంచేటువంటి వాళ్ళు కూడా, వాళ్ళకి కూడా అవగాహన అనేది ఉండాలి. అక్కడ ఏం జరుగుతుంది, Bird Flu ఎంటర్ అవుతూనే ఇమ్మీడియట్గా కన్సర్నింగ్ డిపార్ట్మెంట్కు తెలియచేయటము, లేదు వెంటనే మందులు వాడటము, స్ప్రే చేస్తారు, అవన్నీ వాడుతూ కొంచెం కంట్రోల్ కావాలి. లేకపోతే ఏం చేస్తున్నారంటే ఇక్కడ అక్కడేమో కోళ్ళ ఫార్మ్స్లో వర్కర్స్ ఉంటారు, ఓనర్ ఏమో నగరాల్లో ఎక్కడో ఉంటాడు, ఆడికి పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. వీళ్ళకి అవగాహన సరిగా ఉండదు వర్కర్స్కి. నేను గమనించి చెప్తున్నాను, వర్కర్స్ కూడా వాటి మీద అవగాహన ఉండదు.
అవును.
దానివల్ల ఏంటండి, Bird Flu వచ్చి అది పెరిగిపోయి ఎక్కువ శాతం కోళ్ళు చచ్చిపోయే పరిస్థితి వస్తే కానీ యజమాని మేలుకోవటం లేదు.
అవును.
ఇది ఒకటి. రెండోది, ప్రభుత్వం కూడా ఒక సూచన వస్తున్నప్పుడు, ఇప్పుడు పక్క రాష్ట్రంలో Bird Flu వచ్చిందంట అని సమాచారం వస్తూనే చుట్టుపక్కల ఉన్న ఇతర రాష్ట్రాలు, ఇప్పుడు మామూలుగా కోళ్ళు అనేవి ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్తూ ఉంటాయి. వెంటనే అలర్ట్ అయిపోయి ప్రభుత్వ పరంగా ఏమేమి చర్యలు తీసుకోవాలనో వెంటనే తీసుకోగలిగితే కంట్రోల్ అవుతుంది, లేకపోతే పెరిగిపోతుంది. పెరిగిపోయిన తర్వాత ఏమైపోతుంది, మళ్ళీ ఇంకేం చేస్తున్నారు, అది చెప్పకుండా Bird Flu వచ్చిందని చనిపోయినటువంటి కోళ్ళని ఇతర ప్రాంతాలకు పంపించేసి ఆ యొక్క చికెన్ షాపుల్లోకి అవి చేర్చి అలాగే వాటిని కట్ చేసి అమ్ముతున్నారనే ఆరోపణలు కూడా వచ్చాయి కదా.
అవును. అవును, వచ్చాయండి. నైట్కి నైట్ ఇన్ఫెక్టెడ్ బర్డ్స్ అన్నిటినీ వాళ్ళు, అంటే గోదావరి జిల్లా సైడ్ నుంచి ఆల్రెడీ ఇన్ఫెక్టెడ్ వచ్చాయి అని చెప్పి దాన్ని సీజ్ చేస్తే నైట్కి నైట్ దాన్ని తరలించేశారంట.
మరి ఎట్లా పోయాయి, సీజ్ చేసిన ఎట్లా పోతాయి? ఇప్పుడు చూడండి, నిన్నగాక నిన్న అనుకుంటాను, ఆంధ్రప్రదేశ్ నుంచి telangana కు వస్తున్నటువంటి చచ్చిపోయిన కోళ్లతో ఉన్నటువంటి ట్రక్స్ ను పట్టుకొని వాటిని సీజ్ చేశారు అక్కడ. అంటే
అవును.
బ్యాక్ పంపించారు అవి.
అవును.
అవి మరి హైదరాబాద్ చేరుకొని అంటే
అవును.
నగరంలో ఎక్కడ పడితే అక్కడ వాటిని సప్లై చేస్తే, కట్ చేస్తే ఇప్పుడు వాటికి Bird Flu వచ్చి చనిపోవటం సరే, వాళ్ళకి నష్టం వస్తుంది, బాగానే ఉంది.
అవును.
కానీ దుర్మార్గంగా వాటిని అలాగే పంపించేసి ఆ మాంసము ప్రజలు స్వీకరిస్తే మరి ఏం కావాలి ఆరోగ్య పరిస్థితి?
అంటే లక్ష్మణ్ గారు, ఇక్కడ వాళ్ళ దుర్మార్గత్వం ఎంత ఉందో ప్రభుత్వాల వైఫల్యం కూడా అంత ఉందండి. ఇలాంటి Bird Flu వచ్చినా అంటే నివారణ మార్గాలు వాళ్ళకి చెప్పకపోవటం, మీరన్నట్టు వాళ్ళకి అక్కడ పనిచేసే వాళ్ళకి ఎవరికి అవగాహన లేకపోవటం, ఇవన్నిటికీ ముందు వాళ్ళకి అంటే ఇప్పుడు అలాంటి పౌల్ట్రీ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చిన గవర్నమెంట్స్ కూడా చాలా తప్పండి. ఇంకోటి ఏంటంటే ఇలాంటి అంటే Bird Flu వచ్చిన ఇన్ఫెక్టెడ్ బర్డ్స్ చనిపోతున్నప్పుడు వాళ్ళకి నష్టపరిహారం కూడా చెల్లించకుండా గవర్నమెంట్ వ్యవహరిస్తూ ఉండటం కూడా ఇలాంటి చర్యలన్నిటికీ కారణం.
ఇప్పుడు వాటికి కోళ్ళ ఫారానికి కూడా పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఎన్విరాన్మెంట్ కూడా చూడాలి. అది కూడా ఒక ఇండస్ట్రీ కింద వస్తుంది. సంబంధించినటువంటి శాఖలన్నీ కూడా వాటిని క్షుణ్ణంగా పరిశీలించి అక్కడ అన్ని ఫాలో అవుతున్నారా లేదా, ఏదైనా వాటి యొక్క వాతావరణం అలా ఎలా ఉంది అనేటువంటిది కూడా చూడాలి కదా.
అవును.
అవన్నీ గమనించకుండా పర్మిషన్లు అసలు పర్మిషన్లు లేకుండానే ఎక్కువ శాతం కోళ్ళ ఫారాలు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు అందరూ.
అవును. అదే ఫస్ట్. అవును. అవును.
ఆడికేదో స్థలం ముందు కొనుక్కోవడం, అక్కడ షెడ్ వేయడము, కోళ్ళ ఫారం పెట్టడము, పర్మిషన్ చూపియాలి కదా పర్మిషన్స్ వాళ్ళు.
అవును. అవునండి.
చాలా మంది పర్మిషన్ లేవు, లైసెన్సులు లేవు.
అవునండి. అవునండి. అంటే పర్మిషన్, మీరు ఒక విషయం చెప్తే సర్ప్రైజ్ అవుతారు.
మరి అది
75% పౌల్ట్రీ ఫార్మ్స్కి పర్మిషన్స్ లేవట.
మరి ఇంకా చూడండి, మరి ఎవరిది బాధ్యత? ప్రభుత్వ బాధ్యత కాదా అది? లైసెన్స్ విధానం పెట్టాలి కదా.
అదే ఫస్ట్.
అక్కడ శాస్త్రపరంగా అవి పెంచుతున్నారా లేదా, ఎలాంటి ఫుడ్ వాడుతున్నారు, తర్వాత ఎన్విరాన్మెంట్ ఏంది, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి కదా. వాటికి షెల్టర్ ఏంది, ఇవన్నీ చూసుకోవాలి కదా.
అవునండి.
ఇప్పుడు అవన్నీ ఏమి లేకుండా ఊరికి పర్మిషన్లు ఇచ్చేసి అవి ఎక్కడి నుంచో దిగుమతి చేసి, ఇప్పుడు పక్క రాష్ట్రంలో నుంచి దిగుమతి అయ్యాయనుకోండి, అక్కడ కొన్ని Bird Flu వచ్చిన కోళ్ళు అలాగే వచ్చాయనుకోండి, వాళ్ళు గమనించకుండా వీళ్ళు గమనించకుండా అవి వచ్చి ఇందులో కలిసిపోతే అన్నిటికీ వస్తుంది కదా.
అవును. అవును. ఇప్పుడు మనకి ఎగ్స్, చికెను తినొద్దు అని telangana గవర్నమెంట్ కూడా ఆదేశాలు జారీ చేసినట్టున్నారు లక్ష్మణ్ గారు.
ఆమె చెప్పరు కదా మరి. ఇప్పుడు ఎక్కడ వీళ్ళు ఇప్పుడు ఎన్ని చెప్పినా ఈ Bird Flu ఉన్నటువంటి కోళ్లను అమ్మకుండా ఆపగలుగుతున్నారా అంటే అది సాధ్యం కావడం లేదు ప్రభుత్వానికి.
నో.
హ్మ్.
అన్ని తనిఖీలు చేయాలి, దాన్ని తనిఖీలు చేయటం లేదు.
అవును. హ్మ్.
ఎందుకు చెప్పనా?
హ్మ్.
అసలు ఈ కోళ్ళ ఫార్మ్స్ ఒకప్పుడు ఏదో సామాన్య రైతులు, సామాన్యమైన గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు నడుపుకొని ఏదో బతికేవాళ్ళు.
హ్మ్.
ఇవాళ ఏమైపోయింది, రాజకీయ పార్టీల నాయకులకి కోళ్ళ ఫార్మ్స్ పెద్ద బిజినెస్ అయిపోయింది.
<chuckles> అవును. అవును.
అందువల్ల రైడ్ చేయాలన్నా, తనిఖీలు చేయాలన్నా, పట్టుకోవాలన్నా వీళ్ళ శక్తి సరిపోవడం లేదు.
అవును. అవును.
రాజకీయ శక్తికి తట్టుకునే పరిస్థితులు లేరు ఇవాళ.
అవును. అవును. హ్మ్. అవును.
చూడండి, ఏ పార్టీ వాళ్ళకు లేవు హైదరాబాద్ చుట్టూ
<chuckles> అవును.
కోళ్ళ ఫార్మ్స్ నడిపేటువంటి వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు ఇవాళ.
హ్మ్. అవును. అవును.
మరి ఏం చెప్పాలి మనం?
అదే సార్. ఆ పార్టీలు వాళ్ళే ఈ చిన్న చిన్న పౌల్ట్రీ ఫార్మ్స్‌కి సప్లై చేస్తూ ఉన్నారు. సో, ఈ చిన్న చిన్న పౌల్ట్రీస్ పెట్టుకున్న వాళ్ళు, కోళ్ళ ఫార్మ్స్ పెట్టుకున్న వాళ్ళు లైసెన్సులు తీసుకోవట్లా.
తీసుకోవటం లేదు. అంటే అంతే నిర్లక్ష్యంగా మనల్ని ఎవరు అడుగుతారు, ఎవరు పట్టుకుంటారు మమ్మల్ని?
తీసుకోవట్లేదు. ఓ హ్మ్.
రెండోది, ఈ చికెన్ సప్లై చేసే సెంటర్లను ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఎందుకు తనిఖీ చేయరు?
హ్మ్.
వాళ్ళు నెల మామూలు తీసుకుంటారు.
హ్మ్.
ప్రతి చికెన్ షాప్ నుంచి మామూలు వెళ్తాయి వాళ్ళకి
అవును. అవును. అవును.
ఫుడ్ ఇన్స్పెక్టర్స్.
అవును. అవును.
ఎప్పటికప్పుడు తనిఖీ చేశారనుకోండి, వాళ్ళు జరగదు కదా.
అవును.
చచ్చిపోయిన కోళ్ళను కట్ చేసి పెట్టి అమ్మరు కదా.
అవును. హ్మ్. మరి దీనికిప్పుడు ప్రెజెంట్ నివారణ మార్గాలు ఏంటి లక్ష్మణ్ గారు?
ప్రభుత్వం నీతి నిజాయితీ ఉండాలి. లేకపోతే ఏమైందంటే సామాన్య పౌరులు అవి తిని జబ్బులు వచ్చి అనేక ఇబ్బందులు పాలగాక తప్పదు.
హ్మ్. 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 ఇప్పుడు అంటే చికెన్ అమ్మకాలు కొన్ని రోజులు ఆపేస్తారా? లేకపోతే ఆల్రెడీ ఇప్పుడు అమ్ముతున్నవంటే ఇప్పుడు చెప్తున్నారు హై టెంపరేచర్‌లో కుక్ చేసినవి తినొచ్చు. బాయిల్ ఎగ్ బాగా అంటే ఇంత టెంపరేచర్‌లో బాయిల్ చేసుకొని తినొచ్చు అని చెప్తున్నా కూడా, అంటే ఇప్పుడు కుక్డ్ చికెన్ గానీ, లేకపోతే ఎగ్స్ కానీ ఇలాంటి వాటివి తింటే మనకేం ప్రమాదం ఉండదా?
ఇప్పుడు డాక్టర్లు చెప్తున్న దాని ప్రకారం అయితే తినకూడదు అవి.
ఓకే.
ఏమి కొద్ది రోజులు ఆగితే నష్టమా? ఇప్పుడు మనిషికి కూడా ఏమైపోయిందంటే, మేము కొంతమంది మాట్లాడుతుంటారు, అసలు చికెన్ లేని నేను ఫుడ్డే తినను రోజు అని.
అవును.
ఏంటి, ఏం పద్ధతి అది?
అవును. కరెక్ట్.
అరే Bird Flu వచ్చిందిరా బాబు, నువ్వు చస్తావురా నాయనా అని జాగ్రత్త అంటే కూడా, ఏమైతుందిలే, నేను మీరు అన్నట్టు నేను బాయిలింగ్ చేసుకొని తింటా, ఇంకా వేడి చేసుకొని తింటా, ఏం కాదులే అనుకుంటే మనం ఏం చేయగలుగుతాం దానికి?
హ్మ్. హ్మ్. అవును. కరెక్ట్.
మనుషుల్లో కూడా మార్పు రావాలి కదా, తినే వాళ్ళల్లో కూడా.
డెఫినెట్‌గా అండి. డెఫినెట్‌గా అండి. రైట్.